దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా బాగున్నారా? దేవుని యొక్క మహాకృపలో మనం అందరం బాగున్నాం. దేవుని కనికరమును బట్టి, దేవుని మంచితనమును బట్టి మనం అందరం బాగున్నాం. ఎస్తేరు గ్రంథంలో నుండి ఈ దినము మీతో ఒక మాట పంచుకోవాలని ఆశ కలిగి దేవుని పాద సన్నిధిలో మరి మనం చేసుకున్నప్పుడు దేవుడు ఇచ్చిన మాటను మీ మధ్యకు తీసుకుని వస్తుండగా, ఎస్తేరు గ్రంథము ఏడవ అధ్యాయము రెండవ వచనంలో రాజు ఎస్తేరు రాణి, నీ విజ్ఞాపన ఏమిటి? అది నీకు అనుగ్రహింపబడును. నీ మనవి ఏమిటి? రాజ్యములో సగము మట్టుకైనను నీకు అనుగ్రహించెదనని రెండవ నాడు ద్రాక్షరసపు విందులో ఎస్తేరుతో అనెను. నీ మనవి ఏమిటి? నీ విజ్ఞాపన ఏమిటి? కొందరు విజ్ఞాపన, కొందరు మనవులు ఎలా ఉంటాయంటే ఇక వారి కొరకే, అంటే వారి కొరకు అడగటం తప్పని నేను అనటం లేదు. అవసరతలు దేవుని పాదాల చెంత పెట్టడం తప్పని అనటం లేదు. అయితే ఎస్తేరు ఆమె కొరకు మాత్రమే కాక తన బంధువులు, తన రక్త సంబంధికులు, తన జాతీయులు, తన వర్గీయులు, ఏమంటే ప్రార్థనా పరులైన కొందరి జీవిత చరిత్రలో మనం గమనిస్తే మన భారతదేశపు యొక్క పటమును వారి బెడ్రూమ్లో పెట్టి లేదా వారి ప్రార్థనా గదిలో పెట్టి భారతదేశం కొరకు ప్రార్థన చేశారండి, కన్నీరు గార్చారండి, ఉపవాసాలు ఉన్నారండి. భారతదేశ ప్రజలు వారి యొక్క క్షేమం కొరకు ఎంతో విజ్ఞాపన చేశారండి. కనుక నేను నీ యొద్దకు నా యొద్దకు దేవుని మాటలు రాగలిగిన, తీసుకురాగలిగినాను. కనుక మనమును మన కొరకు మాత్రము కాక, మనం చేసే విజ్ఞాపన మన కొరకు మాత్రమే కాక ఇంటి వారి కొరకు, నాయకుల కొరకు, మనకు మంచి పరిపాలన కావాలి. ఆ పరిపాలకులకు మంచి ఆరోగ్యం కొరకు, వారికి మంచి మరి వనరుల కొరకు, వసతుల కొరకు, మరి వారు మంచి చేయాలని, ప్రజలకు మంచి చేయాలని వారికి ఎంతగానో వారి హృదయం పరితపిస్తుంది. వారికి వనరులు కావాలి, వారికి వసతులు కావాలి, వారికి ఆరోగ్యం కావాలి, వారికి అనుకూలతలు కావాలి. పౌలు గారు అంటారు తిమోతి పత్రికలో, మనము రాజుల కొరకు, నాయకుల కొరకు, యాజకుల కొరకు ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు చేయబద్ధులమై ఉన్నాం. ప్రార్థన చేయాలి. రాజు అంటున్నాడు ఎస్తేరుతో, నీకేం కావాలి, నీ మనవేంటి? దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. నీ మనవి తప్పకుండా అంగీకరిస్తాడు. నీ ఇంటి వారి కొరకు అడుగుతున్న మనవిని తప్పకుండా అంగీకరిస్తాడు. ప్రార్థన చేయి. మరి నీరసంలో ప్రార్థన చేయి, దేవుడు తప్పకుండా మేలు చేస్తాడు. దేవుడు తన మాట దీవించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి, తగిన సహవాసం, సమాధానం చేరి మనకు అందరికీ దేశంలో సకల పరిశుద్ధులను సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్. ఆమేన్. God bless you.